నవదీప్ గారా? Oh my God, నిజంగానా?
నవదీప్ గారు.
నవదీప్ గారు కాదే.
నవదీప్ గారు fifty one
Fifty three two. కళ్యాణా? కళ్యాణ్ ఉన్నాడు.
హైట్ కూడా మెజర్ చేసుకుంటుంది.
పీకే అదే పవన్.
ఓకే, ఫస్ట్ ఆప్షన్ పవన్ ఇంకో second Kalyan
Kalyan first, second Pawan. Pawan biceps ఉంటాయి కొంచెం. మా అగ్ని పరీక్షలో ఉండేవాడేనా? ఎవరొకరు
అగ్ని పరీక్షలో ఉండేవాడేనమ్మా.
జుట్టు ఉంటుంది కదా.
జుట్టు.
నెక్స్ట్ ప్రసన్న కాదు, తనకి కండలు ఉంటాయి. ప్రసన్న నాగప్రశ్ అదే పవన్, డెమన్ పవన్ తను కాదు.
ఓకే
నాగా అంటే నాగా అంత హైట్ డిఫరెన్స్ ఉండదు.
ఓకే,
ఎవరున్నారు?
ఇంకెవరున్నారు? కాన్ఫిడెంట్ గా చెప్పాలిగా శ్రీజ అంటే శ్రీజ అంటేనే అసలు
ప్రసన్న కాదు, మనీష్ కాదు, డెమన్ పవన్ కాదు, నెక్స్ట్ నాగప్రసన్న నాగప్రశాంత్ కాదు,
ఆ.
ఇంకెవరున్నారు జడ్జెస్?
నవదీప్ గారా? నిజంగానా?
నవదీప్ గారు.
నవదీప్ గారు కాదే.
అరే నవదీప్ గారు అయితే ఇలా ఉంటారా? ఎంత
కాదు కాదు, అదే అంత కామ్గా ఉండరు అతను, కొంచెం ఇట్లా ఉంటది.
ఆ, ఎట్లుంటది?
అంటే అంత గెడ్డాలు లేవు మొన్న అయితే.
ఆ, ఇప్పుడు ఈ అబ్బాయికి గడ్డలు ఉన్నాయా ఇతనికి?
కొంచెం గెడ్డాలు ఉన్నట్టున్నాయి, పట్టుకోవచ్చా?
నేను పట్టుకోవచ్చు.
గెడ్డాలు ఉన్నట్టున్నాయి.
ఓ గడ్డలు ఉన్నాయా? Okay.
Okay, so yeah I don't know, నాకు తెలీదు.
ఆ,
నేనైతే కంటెస్టెంట్స్లో అయితే కళ్యాణ్ అనుకుంటున్నా, అదే సోల్జర్ కళ్యాణ్.
ఏ కళ్యాణమ్మా? సోల్జర్ కళ్యాణ్ అని నువ్వు అనుకుంటున్నావు, రివీల్ చేసేద్దాం అయితే. ఓకే, ఒకవేళ సోల్జర్ కళ్యాణ్ అయితే ఏం చెప్తావు?
ఓకే, ఏం చెప్పా? హాయ్ చెప్తా.
అంతేనా?
ఒక నిమిషం, నవదీప్ గారు అనుకున్నా.
శ్రీజ చూసావా ఎలా ఉంది?
యా అయినా బాగుంది.
ఏంటంటే దీనికి అందరూ భయపడితే ఇది నాకు భయపడుతుంది ఆఫ్ స్క్రీన్ లో.
అంత సినిమాలు ఏ చిన్న చిన్న వచ్చా
ఈ అంటే ఒక ఎలా అంటే ఇప్పుడు మొత్తం సెట్ మొత్తం వచ్చినా ఇది రాదు.
అదేంటది?
ఎంత కాస్ట్యూమ్, మేకప్, ఒక మేకప్ విను, ఒక ఒక మేకప్ అవుతుంది, ఒక మేకప్ అది.
ఓ చేయకు అట్లా చెప్తే నేను
ఆహా, భయ్యా ఇది నచ్చలేదు భయ్యా,
మేకప్ అమ్మ, మేకప్.
మేకప్
భయ్యా ఆహా లేదు పోనీ అతను కష్టపడి వేస్తారా, ఆహా సింపుల్గా మార్చ్ నచ్చలేదు ఇది అని చెప్పి లాస్ట్ అందరూ
మా ఓ నా గురించి కావాలని కాంపిటీషన్ అని చెప్పి నా గురించి తక్కువ చేయాలని చెప్తున్నాడు. ఇదంతా అసలు నిజం కాదు.
టాప్ టాప్ ఫిఫ్టీన్లో అందరూ అందరికంటే లాస్ట్ ఎవరైనా వస్తారు మేకప్ చేసుకున్నా అంటే ఇది కాస్ట్యూమ్ అయ్యి బాబు.
నేను లాస్ట్ నేను
నువ్వు కాదురా, నువ్వు చాలా బ్యూటీగా కనబడాలి కదా.
ఎవరు ఈవిడ?
ఆ.
చిన్న చోట వచ్చా అసలు. చిన్న పిల్లాడు.
అదే చెప్తూ- నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా ఆవిడకి.
నువ్వు టాస్క్ ఇవ్వాలి అంటే పవన్ కళ్యాణ్కి ఏం టాస్క్ ఇస్తావు?
Fifty three, fifty one,
two, three,
four, five,
ఎంత ఆనందంగా ఉంది.
eight, nine, ten, ఇంకో పది. ఇంకో పది. చాలు, వద్దులే, వద్దులే.
ఇంకా కావాలా?
చాలు,
ఇంకా కావాలా? చెప్పాలా?
నైస్. అప్పుడు డ్రమ్ ఎంతో, ఇప్పుడు నాకు
అదే కదా.
అక్కడ డ్రమ్.
అప్పుడు డ్రమ్ము, ఇప్పుడు దమ్ము.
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 దుమ్ము లేపుద్ది.
ఎప్పిసోడ్ చెప్పు అనుకో, కొంచెం హైట్ ఏమైనా.
సరిగా.
కొంచెం పొగిడేవా?
ఖచ్చితంగా అడుగు.
ఆ.
ఎంత ఇంకా ఎంత పొగిడినా వాడిని అతను అడుగు.
కమ్మ దొగ్గాడా పొగిడాడా?
నేను ఎప్పుడైనా తిట్టానా? ఆఫ్ స్క్రీన్ లో తిట్టాను, ఆన్ స్క్రీన్ ఎప్పుడైనా తిట్టానా?
లేదు, మరి తిట్టే ఛాన్స్ లేదు కదా.
అదే కదా.
సూపర్. సో పవన్ కళ్యాణ్ గారు, విన్నయ్య డ్రమ్ములు ఎత్తకూడదండి, పిల్లలు ఎత్త చాలండి.
ఆ, మిమ్మల్ని ఎత్తమంటారా? పర్లేదు, ఎవరన్నా.
Thank you, thank you.
The more you chubby, the more you cute అని.
వెళ్ళిపోమంటారా? చే- ఇప్పుడు లేదన్నమాట, వెళ్ళిపోతా.
కోడింగ్ రాసుకో.
కోడింగ్ రాసుకుంటా.
Super, and all the very best. and Nice talking to you.
Thank you, thank you.
టాస్క్లో విన్ అయినందుకు ఇక్కడ గిఫ్ట్లు ఏమి లేకపోయినా కూడా మీకు మంచి ఓటింగ్ అయితే మేము ఇస్తాం.
ఖచ్చితంగా. మరి ఏం చేస్తాం? ఖచ్చితంగా, thank you.
Thank you.
Definitely.
సరే, విజయనగరం ఓట్లన్నీ కూడా నాకు ఎక్కించి దగ్గరుండి కంటెస్టెంట్ లోపలికి పంపించి లేలే.
సరే. ఆ, విజయనగరం నీకు ఇచ్చేస్తాను, వైజాగ్ నాకు ఇచ్చి.
అబ్బాయిలు అ- అమ్మాయిలు ఓట్లు వేయించుకో, అబ్బాయిలు ఓట్లు నాకు వేయించే.
కాదు.
వైజాగ్లో నా ఓట్లు వేస్తారు.
టేస్ట్ ఉన్నాడు ఎవడైనా, బిర్యానీ నచ్చినోడు ఎవడైనా నీకు ఓటేస్తాడు.
ఎందు- ఎందు- ఎందుకు వేయడు? ఆ, ఎందుకు వేయడు?
అమ్మ, ఓట్ల కోసం కొట్లాట ఆడుకుంటున్న ఇద్దరు అగ్ని పరీక్ష contestants.
All the best. వెళ్ళిపోతాం మేము, ఇద్దరు మీ ఇద్దరం ఉంటాం హౌస్ లో పక్కాగా.
థింగ్ ఏంటంటే తిను ప్రతి దగ్గర ఒక దగ్గర ఉంటుంది. ఆఫ్ కెమెరా అయినా ఆన్ ఆన్ కెమెరా అయినా తిను మాత్రం సేమ్ ఒకేలా ఉంటుంది. నేను ఒకలా ఉంటాను, సైలెంట్గా ఉంటాను అంతే.
ఆన్ కెమెరా కొంచెం సైలెంట్ అవుతాడు, ఆఫ్ కెమెరా రచ్చ రచ్చ చేస్తాడు.
Super, thank you, thank you a lot.
Yeah, definitely.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. I డ్రీమ్కి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.